హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు రెడ్డిపాలెం రోడ్ దేవి కలెక్షన్స్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. సో ఈ రోజు కలెక్షన్ అన్నీ కూడా ఏంటంటే మీకు ఇందులో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మ్యాష్మిలర్ ఉంటుంది, డోలా ఉంటుంది. సో mixed collection అనమాట. ఎక్కడైనా వస్తే మిస్టేక్ అనేది రావచ్చు. సో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం, వినండి. ఇవే సారీస్ ఏంటంటే మనకి మార్కెట్లో మీరు ఎక్కడైనా కూడా సో 450, 550 ఆ ప్రైజెస్లో అయితే ఉంటుంది. బట్ ఈ రోజు ఏంటంటే సరే ఎక్కడైనా వస్తే మిస్టేక్ రావచ్చు అనే ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మీరు ఎన్నైనా తీసుకోండి. ఇది వచ్చి చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లోనే డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ వరకు ఇట్లా డిజైన్, అంటే ఇది ఇట్లా మనకి స్లాంట్ లాగా అయితే వస్తుంది అనమాట డిజైన్ అనేది. ఇక్కడ మీకు గ్లిటర్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో ఓవరాల్గా సారీ అనేది చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉందండి ఓవరాల్ డిజైన్. అండ్ ఇది వచ్చి మనకి blouse. Okay, so glitter highlight అని చెప్పాను కదా, సో బ్లౌజ్ అనేది ఇట్లా మీకు అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది మీరు తీసుకుంటే మీకు 200 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది మీకు బ్రాసో ఫినిషింగ్ వచ్చింది చూసారా, షైనింగ్ అది కూడా కాపర్ స్టైల్లోని. అండ్ ఇది కూడా మనకి చూడండి ఎంత బాగుందో. మనకి మిస్టేక్ అయితే అక్కడ కనిపించలేదు ఇందాకల సారీ కూడా, బట్ ఉంటుందనే పర్చేస్ చేసుకోమని చెప్తున్నారు. క్లియర్గా వినండి, కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారా చెక్స్ స్టైల్, అసలు జరీ లాగా మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. ఇది ఓవరాల్గా మెజర్ ఎంత వస్తుందిరా సారీ అనేది? 5 to 6 వస్తుంది. ఓకే, సో ఓవరాల్గా అయితే మీకు 5 నుంచి 6 మీటర్లు అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇందులో మీకు బ్లూ వస్తుంది, బట్ ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి డైలీ వాషబుల్ సారీస్ ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తున్నారు. సో బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ ఇట్లా. ఓకేనా? సో ఓవరాల్గా సారీ అయితే మీకు ఇలా వస్తుంది. ఏదైనా పింక్ చేసుకోవచ్చు, 200 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ ఏ సారీస్ అయినా తీసుకోండి, కేవలం 200 రూపీస్ మాత్రమే పడుతుంది. సో మంచి సిబోరి స్టైల్లో కూడా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, విత్ బ్రాడ్ లైన్స్. ఇవన్నీ కూడా మీకు మంచి గ్లిటర్ అంటే షైనింగ్లో అయితే వస్తుంది జెరీ స్టైల్లోని. సో మంచి షేడెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగో బ్రాసో సారీ కూడా అయితే ఉంది. బట్ ఏదైనా సరే ఈ రోజు స్టార్టింగ్ టు ఎండింగ్ బాగా ఇచ్చేయండి. అసలు ఎంత హెవీ అయితే ఉందో. ఇక్కడ మిడిల్ మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది, మంచి mango yellow colour combination with bottle green border. ఇది మనకి మంగళసూత్ర సారీస్ అంటారు కదా, సో అది కూడా ఉంది, కానీ 200 రూపాయలు మాత్రమే. మనకి కట్సే 350, 250 అమ్మారు. అలాంటిది ఫుల్ సారీస్ అండి, ఫాల్ ప్రింట్ కాన్సెప్ట్లో కూడా అయితే వస్తున్నాయి. మంగళసూత్ర, మంగళ్య పట్టు అన్ని పేర్లు షాప్ బట్టి పెట్టారు. సో ఇలా ఈ కలెక్షన్ కూడా మీకు 200 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఎవరు అయితే మిస్ చేసుకోకండి.
5 నుంచి 6 మీటర్లు ఉంటుంది. 200 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో చూడండి, మ్యాటీ స్టైల్, ఇది సాటిన్ అండి. బార్డర్ సాటిన్ బార్డర్ వస్తుంది, భలే ఉంది. ఇదిగో సేమ్ కూడా ఉన్నాయి చూసుకోండి అని చెక్క. ఎవరికి కావాలన్నా మంచిగా అంటే బల్క్లో తీసుకుంటారంటే వీడియో కాల్ చేయండి. ఇది చూసారా, 3D షేడ్లో వచ్చింది కలర్ అనేది. So 3 different light and dark షేడ్లో అయితే వస్తుందండి. ఓవరాల్గా ఇంకా ఒకటే వచ్చినట్టుందా? కాదు, ఇదిగో బ్లౌజ్ సపరేట్ అండ్ ఇది ఇదిగో. సో పళ్ళు పట్టు కూడా డిజైన్గా. ఓకే, సో అన్నీ కూడా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్లో అయితే ఉంది. ఓన్లీ 200 రూపాయలు మాత్రమే. సో చూడండి, ఇది మంచి లైట్ అండ్ డార్క్ షేడ్లోని ఇదిగో ఇలా ఫ్లోర్ కాన్సెప్ట్ లంగావని స్టైల్. ఓకే, సో ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది, కానీ అదే రేట్. సో రేట్ అయితే మనకి మళ్ళీ ఏం లేదు, ఇంకా ఒకటే ప్రైస్లో అయితే ఇస్తున్నారు. చక్కగా ఇట్లా లైట్ అండ్ డార్క్ షేడ్ అనమాట. సో టై అండ్లో ఇదిగో మంచి ఇంకో కలర్ నేవీ బ్లూకి pink colour combination, foil print బేస్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇది కూడా మనకి జార్జెట్లో అయితే వస్తుందండి. 60 గ్రామ్స్ షిఫాను, జార్జెట్, బ్రాసో అన్నీ ఉన్నాయి. So mix and match collection అండి. బట్ ఏదైనా రేట్ అయితే ఒకటే రేట్కి ఇస్తున్నారనమాట. మిస్ అవ్వద్దండి, కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇట్లా ఫాయిల్ ప్రింట్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. బట్ ఇవి కూడా మీకు కేవలం 200 రూపాయలే. అండ్ షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుందండి. ఇవి ఏంటంటే మీరు చక్కగా ఒక 2 టైమ్స్ కట్టేసుకొని హ్యాపీగా ఏంటంటే ఇంకా లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా హాస్టల్లో ఉండే పిల్లలకి దానికి కూడా బాగుంటుంది. ఇవన్నీ ఫుల్ సారీస్ అండి. మొత్తం కూడా ఈరోజు వీడియో అంతా మన దేవి కలెక్షన్స్ నుంచి నేను షేర్ చేసేది. So full sarees video, fabric అయితే చాలా మంచిగా ఉంది, ఎంత బాగుంది. సో జార్జెట్ ఇది 200, ఏదైనా 200. ఇదిగో ఇవి 2 ఉన్నాయి. సో వీడియో అనేది ఏంటంటే మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారనుకో మంచిగా నచ్చినవన్నీ ఫటాఫట్ మీరైతే పింక్ చేసుకోవచ్చు. అండ్ మీరు వాట్సాప్లో పిక్స్ షేర్ చేసేసి టిక్ మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి పంపించారనుకో వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ కూడా చేస్తారు. ఇదిగో ఇట్లా డోలా, మహేశ్వరి అన్నీ ఇంకా ఇది చూడండి, చిన్న సీక్వెన్స్ వచ్చింది. బట్ ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది అని కొనుక్కోమని చెప్తున్నాము. 200 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది చూడండి, ఇంక్ బ్లూ ఎంత బాగుందో విత్ వీవింగ్. అసలు ఎక్కడండి మీటరే మనకి ఎక్కువ 100 రూపాయలు అట్లా ఉంటుంది. బట్ ఎక్కడైనా మిస్టేక్ వస్తుంది ఏమో అనే ఒక రీజన్తో 200 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. 5 నుంచి 6 మీటర్లు చీర, సేమ్ స్టైల్ పికాక్, ఇది గ్రీన్, అట్లా కలర్స్ వేరియేషన్ అనమాట మీకు. సరే, గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ బార్డర్ అండి, ప్లెయిన్.
సో మంచి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది గ్యాప్ బార్డర్ స్టైల్లోనే. ఒక పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్ మంగళసూత్రాలోనే ఇంకొక డిజైన్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇస్తున్నారు. చూసుకుంటూ వెళ్తే మనకి చక్కగా కలెక్షన్ అయితే సారీస్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయండి. మిక్స్ అండ్ మ్యాచ్లోని చక్కగా ఇంకా సపరేట్ చేయకుండా ఓవరాల్గా చూడండి ఎంత హెవీ అయితే ఉందో సారీ ఫుల్. ఇది పళ్ళు అండి. ఇదిగో నాకు తెలిసి ఎక్కడ హోల్స్ అయితే ఏం లేవండి. ఇగో ఇది బ్లౌజ్ అండ్ ఇగో ఇది ఓవరాల్ సారీ. అసలు ఎక్కడ వచ్చిందో కూడా తెలియట్లేదు, కానీ వస్తుందని తీసుకోమంటున్నారండి. కేవలం 200 రూపాయలు మాత్రమే పడుతున్నాయి అన్నమాట. అండ్ ఇదిగో చూడండి ఫుల్ ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజెస్ వేసినా కూడా బాగుంటాయి అన్నమాట. సో మరీ హెవీగా ఉంటే వాళ్ళు కూడా పంపించరండి, పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళకి చిన్న మిస్టేక్ ఉంటుందని తీసుకోమని చెప్పారు. బట్ లేనట్టే ఉన్నాయి, కానీ ఉంటాయనే కొనుక్కోండి. మనం చూసాం కానీ ఎక్కడ నాకైతే అంతగా మేబీ మిస్ప్రింట్కి లేనా మిస్టేక్ అనుకున్నారో ఏమిటో నాకు అర్థం అవ్వట్లేదు. మనకైతే ఇంతవరకు కళ్ళకి ఎక్కడ రాలేదు. ఇది బ్లౌజా? ఇది బ్లౌజ్ అండి. ఇది ఓవరాల్గా సారీ బాగుంటుంది. డిఫరెంట్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి సో భలే ఉంది కలెక్షన్. ఇగో లాంగ్ ఫ్రాక్కి డైలీ వేర్కి ఎంత బాగుంటుందో తెలుసా, ఇలాగా మల్టీ కలర్స్లోని ఇలా ప్లెయిన్ ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇది బ్రాసో వచ్చింది మళ్ళీ మనకి, ఖుషి బ్రాసో అంటారు అది. ఇదిగో ఇది మళ్ళీ బ్రాసో అండి, భలే ఉందే. ఇది మళ్ళీ మనకి షిఫాన్ అట్లా కాదు, ఇదేదో ఫ్యాబ్రిక్ మెత్తగానే ఉంది. 60 గ్రామ్స్, 60 గ్రామ్స్. ఇదిగో సాటిన్ బార్డర్ స్టైల్ వస్తుంది విత్ సిల్వర్ లైన్. ఇది చూసుకోండి, ఫ్యాన్సీ కాటన్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇవి కూడా మనకంతే, ఇంకా ఏదైనా 200 స్టార్టింగ్ టు ఎండింగ్ వీడియో. ఇదిగో చూడండి, yellow with blue colour combination. ఇది చూడండి స్కర్ట్ బార్డర్ వచ్చింది. బార్డర్ అయితే మీకు ఇక్కడ ఇంత లెందీగా నీ లెంత్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి pink green colour combination, Pochampally design. ఎంత మెత్తగా ఉంది ఇదైతే అసలు, బాబా చాలా బాగుందండి. ఇది పళ్ళు. ఓకే, ఇది ఒకసారి మొత్తం ఓపెన్ చేద్దాం ఉండి, అసలు దీనికైనా ఎక్కడైనా కనబడదని చూద్దాం. ఇదేమో బ్లౌజ్ అండి. ఓకే, అలా చూడండి, మీ కళ్ళకి ఏమైనా కనిపిస్తుందేమో ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ మిస్టేక్ ఇలాగా ఉండరా, ఫుల్గా చూపిద్దాం అసలు. అంటే మనకు ఒకటైనా తగలాలి కదా అట్లీస్ట్, మిస్టేక్ మిస్ప్రింట్ అన్నది లేదు, ఎక్కడ లేదు. ఉందా?
ఇక్కడ కొంచెం
అదే ఇదిగో జస్ట్ ఇక్కడ వచ్చింది. ఓకే, ఒక్కదానికండి, అది మనకి పళ్ళు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోద్ది. సో అందుకే నేను ఎందుకంటే ఇంత క్షుణ్ణంగా ఇన్ని తీసాం ఎక్కడ మనకి కనిపించలేదు. సో అందుకే సరే ఒకటైతే ఓపెన్ చేద్దామని. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఇందాకల్లా వచ్చినట్టుందా? కాదు, ఇది ఫుల్ ఫుల్ ఒకటే కలర్ బాగుంది డిఫరెంట్గా. బర్డ్స్ డిజైన్లోని వన్ మోర్ కలర్ అండి.
అండ్ ఇట్లా మనకి ఎన్నైనా తీసుకోండి, 200 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు మన దేవి కలెక్షన్స్ వాళ్ళు. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే అండి. సో బల్క్లో తీసుకుంటాను అనుకునే వాళ్ళు ఒకసారి వాళ్ళకి మెసేజ్ చేశారనుకో రిప్లై ఇస్తారు. ఇప్పుడైతే కొరియర్స్ అన్నీ కూడా ఫాస్ట్గానైతే డిస్పాచ్ చేసేస్తున్నారండి. సో హ్యాపీగా అయితే ఆన్లైన్ పర్చేస్ చేసేసుకోండి. బల్క్ టు బల్క్ తీసుకుంటారంటే ఒకసారి వాళ్ళకి మెసేజ్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ అయితే లేదు, బట్ మరి బల్క్ వాళ్ళకి తప్పట్లేదు. అండ్ సింగిల్స్ కొరియర్స్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే మీరు వాళ్ళ వాట్సాప్ ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేసి నచ్చినవన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ ఫుల్ సారీ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ సారీస్ ఏ కలెక్షన్ కూడా కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.